అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడానికి ఇష్టపడి బాగా చదువుకొని బంగారు భవిష్యత్తును నిర్మించుకోవాలని పదో తరగతి విద్యార్థులకు జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు విద్యార్థులకు హితవు పలికారు. సోమవారం బీహెచ్ఈఎల్లోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలను జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ విద్యార్థులతో మాట్లాడారు. పదవ తరగతి క్లాస్ రూమ్ని సందర్శించి పిల్లలతో మాట్లాడి పదవ తరగతి పరీక్షలపై అవగాహన కల్పించారు. మీరు పది సంవత్సరాల తర్వాత ఎటువంటి ఉద్యోగంలో స్థిరపడాలని అనుకుంటున్నారో ఆ ఆలోచనకు ఇప్పుడే అంకురార్పణ చేసుకోవాలని అన్నారు.
హై స్కూల్స్ అన్నీ కూడా వెరీ బిగ్ స్ట్రెంత్ మేడం. బీరంగూడ కానీ ఇది కానీ రామచంద్ర కూడా థౌసండ్ ప్లస్ అండ్ తెల్లాపూర్ అన్ని అయితే ఆల్రెడీ సెవెన్ హండ్రెడ్
ఇది కూడా పిఎం శ్రీ స్కూల్. అంత స్ట్రెంగ్త్ ఉన్న పిఎం శ్రీ కదా. లింగంపల్లి కూడా వస్తారు. లింగంపల్లి, ఎంఐటి, ఎల్ఐటి, MIT, LIT.
Ashok Nagar So అప్పటి నుంచి కూడా ఎస్ఎస్సి ప్రాజెక్ట్ వాళ్ళు ఈ కంప్యూటర్ ల్యాబ్, అదేవిధంగా సైన్స్ ల్యాబ్ కూడా మీకు
సో ఇది ఒకటే ల్యాబ్ ఉందా మీకు ఇప్పుడు కంప్యూటర్ ల్యాబ్?
ఇది అర్బన్
నుంచి ఎవరైనా ఉన్నారా? నారాయణ ఖేడ్
ఆందోళన నువ్వే ఇచ్చేయాలి, నీకే కదా.
లేవా? ప్రాబ్లం ఉందా? ఇంకా జూనియర్ కాలేజ్లో అడ్మిషన్ తీసుకోవాలి. మిమ్మల్ని మీరు టెన్ ఇయర్స్ తర్వాత ఏ ఉద్యోగంలో చూ చూడాలనుకుంటున్నారు ఆ ఐడియా మీకు ఉండాలి. సో that దానికి అనుగుణంగా మీరు కూడా ప్రిపేర్ అవ్వచ్చు. రాయాలి, పాలిసెట్ రాయాలంటే ఆ ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వచ్చు. ఇద్దరే చెప్పారు, ఒకరు పాలిసెట్ అన్నారు, ఒకరు బీటెక్ అన్నారు. మిగతా వాళ్ళు ఫస్ట్ పేరు చెప్పండి. అంటే ఏం గోల్ ఉంది మీకు లైఫ్లో అంటే మంచి గ్రేడ్ తెచ్చుకోవాలి. ఓకే ఓకే చాలా ఇంపార్టెంట్. అండ్ టెన్త్ తర్వాత మీరు ఫైనల్గా ఏం చేయాలనుకుంటున్నారు అన్నది కూడా ముందే ప్లాన్ చేసుకుంటే బాగా ప్రిపేర్ అవ్వచ్చు. ఎందుకంటే ఇది ఒక కాంపిటేటివ్ వరల్డ్ కదా, ర్యాంక్ వస్తుంది యాజ్ సింపుల్ యాజ్. సో అందరు కూడా బాగా చదువుకోండి. టెన్త్ ముఖ్యం కాబట్టి ఇప్పుడు వచ్చే వన్ మంత్ టెన్త్ మీద బాగా ఫోకస్ చేసి మంచి జీపీఏ తెచ్చుకోవాలి. అంటే టెన్ బై టెన్ అన్ని సబ్జెక్ట్స్లో కూడా టెన్ బై టెన్ వచ్చే విధంగా మీరు చదవాలి. కొంతమందికి అయితే వస్తున్నాయి కదా, సో కొంతమందికి వస్తున్నాయంటే మీకు ఇప్పుడు సిలబస్ కూడా అంతా అయిపోయింది. ఇంకా మీ మీరు చదవడం ఒకటే బ్యాలెన్స్. మీరు బాగా సిన్సియర్గా చదివి మంచి ర్యాంక్ తెచ్చుకోవాలి. All the best. Ten తెచ్చుకుంటారా? ఎంతమంది తెచ్చుకుంటారు టెన్ బై టెన్?
కొంచెం డౌట్ఫుల్ గా బాగా చదవాలి. ఇప్పుడు బాగా హార్డ్ వర్క్ చదవాలి, ప్రిపేర్ అవ్వాలి. టెన్త్ అయిన తర్వాత ఏం చేయాలనుకుంటున్నారు ఎవరైనా చెప్తారా?
I A S, ma'am.
Okay, good.
She serving for our.
ఈ subject can be taken for civil service examination degree.
Ma'am, దాంట్లో ఇంట్రెస్ట్.
మరి ఎక్కడ చదువు? ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా keep one goal for yourself. ఏదైనా ఉండొచ్చు, డాక్టరో, ఇంజనీరో, ఐఏఎస్ ఆఫీసరో. Is a crucial time. Tenth తర్వాత ఇంటర్ కానీ డిగ్రీ కానీ, డిగ్రీ తర్వాత ఎగ్జామ్స్. ఈ next five to six years will define the rest of your life. So ఇప్పుడు మీరు ఎంత బాగా చదువుతారు, ఎంత హార్డ్ వర్క్ చేస్తారు అన్న దాన్ని బట్టి మీ రెస్ట్ ఆఫ్ the తీసుకోండి. చదువు మీద దృష్టి పెట్టండి, కష్టపడి ఇష్టపడి చదవండి. బట్ ఒక గోల్ పెట్టుకుంటే మీకు తెలుస్తుంది దానికి ఏమి ఏ ఎగ్జామ్స్ ఉంటాయి.